మనం సృష్టిలో మార్పు అనే దాని గురించి చాలా విస్తారంగా చెప్పుకున్నాం. చివరికి మార్పు అనేది సృష్టికి సహజమని, సృష్టిలో మార్పు కాదు మార్పే సృష్టి అని, ఆ తర్వాత దాని గురించిన విశేష జ్ఞానం ఉన్నటువంటి మహాపురుషుల వరకు మన జ్ఞానేంద్రియాలు ఇట్లా వాటితో ప్రపంచానికి ఉండే ఇంటరాక్షన్ ఇదంతా చెప్పుకుంటూ వస్తున్నాం. ఈరోజు మరో విచిత్రమైన విషయం చెప్పుకుందాం అనుకుంటున్నాం. బాగా కనుక ఆలోచిస్తే ఈ మారే సృష్టిలో విచిత్రాలు చాలా కనిపిస్తాయి. వాటిని రెండు భాగాలుగా విడగొట్టవచ్చు. ఒకటి మారే వస్తువు, రెండు అందులో వచ్చే మార్పులు. దానికి వెనక మనం ఉదాహరణలు చెప్పుకున్నాం. మన మనసు ఆ క్రమానుగతమైన కంటిన్యూటీని ఫీల్ అవడంతో ఈ పిల్లవాడు ఆ చిన్నప్పటి వాడే, ఈ కుర్రవాడు, ఈ యువకుడు, ఈ వృద్ధుడు అని గుర్తుపట్టడం గురించి వెనుక ప్రవచనాల్లో మనం చెప్పుకున్నాం. ఇక్కడ ఈరోజు మన సామాన్య ప్రజ్ఞ సృష్టిని ఉన్నదున్నట్టు అనుభవించదు. మనకు అనుభవమయ్యే జగత్తు మన పరిమితమైన చైతన్య ఇంద్రియ సామర్థ్యాలకు అందిన విశేషాల సంపుటి మాత్రమే. నేను మళ్ళీసారి చెబుతాను. మనకుండే జీవ చైతన్యానికి ఇదో కొన్ని పరిమితులు కలిగి ఉంది. ఇంద్రియాలకు కొన్ని పరిమితులున్నాయి. అట్లా మానవులమైన మనకుండే సామర్థ్యాలకు అందేటటువంటి విశేషాంశాల మొత్తం సంపుటం. మన సామాన్య ప్రజ్ఞ అనే దాన్ని కొంచెం వివరిస్తే అది ఉన్నది ఉన్నట్లు దేన్ని అనుభవించదు. మనకు అనుభవం అయ్యేటటువంటి జగత్తు మరో రకంగా అనుభవం అవుతూ ఉంటుంది. అది ప్రజ్ఞ యొక్క సామర్థ్యంలో ఉండే తేడా వల్ల కనిపిస్తుంది. ఉదాహరణకి రకరకాల శబ్దాలు, విద్యుత్తు, కాంతి తరంగాలు, అయస్కాంత శక్తి, అట్లాగే వాసనలు, మన శరీరంలో ఉత్పత్తి అయ్యే వివిధ రసాయనిక ప్రభావాల వల్ల మనకు వాసనలు ఇవి వస్తుంటాయి. విద్యుత్ స్పందనలు అంటే ఉదాహరణకి మైక్ అంతా విద్యుత్ స్పందనమే. అట్లాగే మనకి వినిపించే శబ్దగతులన్నీ విద్యుత్ స్పందనలే. భావాలు, మన శరీరంలోని వివిధ కండరాల నుంచి వెలువరే అనుభవాలు, ఇలా ఎన్నో ప్రభావాలు మనపై అనుక్షణం దాడి చేస్తూ ఉంటాయి. అంటే ఒక రకంగా చూస్తే మనం అనుభవించేటటువంటి అనుభవము, అనుభవాల సారాంశం ఎన్నో చిన్న చిన్న విషయాల సముదాయం అయి ఉంటుంది. అయినప్పటికీ మనం ఒక విచిత్రంగా ఒకటే స్థిరమైన చైతన్య శక్తిని అనుభవిస్తూ ఉంటాం. మనం అడిగితే అది చూసావా అంటే చూశానంటారు. చూడడం అనే దాంట్లో కంటిలో కొన్ని కోట్ల నరాల స్పందనల యొక్క సముదాయం అది. చూడడం అనే అనుభూతి మనకు ఒకటిగా మన ప్రజ్ఞ గుర్తించినప్పటికీ వాస్తవానికి అది ఎన్నో చిన్న చిన్న సంఘటనల సముదాయం ఒక అనుభవంగా తెలుస్తుంది. మన ఇంద్రియాలు కొన్ని ప్రభావాలు మాత్రమే గ్రహించేందుకు వీలుగా తయారైనందువల్ల మన చైతన్యానికి అవి మాత్రమే చేరతాయి. తక్కిన వాటిని ఇంద్రియాల పరిమిత అవగాహన శక్తే మన నుంచి మూసేస్తుంది. ఇంద్రియాలకు అపరిమిత శక్తి లేదు గనక అది గ్రహించే గ్రహణ సామర్థ్యం కూడా పరిమితం అయిపోతుంది. మనకు అందిన అంశాలలో కూడా కొన్నిటిని మాత్రమే మన మనస్సు ఎంచుకొని వాటికి పరిమితమైన మన ప్రజ్ఞ పనిచేస్తూ ఉంటుంది. బహుశా నేను మిమ్మల్ని బాగా విసిగిస్తున్నానేమో. కొన్ని ఉదాహరణలు చెబుతాను. దాని ద్వారా మనం ఇంతవరకు చెప్పుకున్న మన ప్రజ్ఞ యొక్క వైశిష్ట్యం, దాని విశేషం, దాని అంచులు పరిమితులు మనకి తెలుస్తాయి. ఇంత ఇది మనం ఎక్కడ చెప్పుకుంటున్నాం? మనకు అనుభవం అయ్యే జగత్తు పూర్తిగా అలాగే వాస్తవం అనటానికి కుదరదు. దేహేంద్రియ మనోబుద్ధుల యొక్క ప్రభావాలనే మనం అనుభవాలు అంటున్నాం, కానీ అది సత్యము, అది వాస్తవము, వాస్తవమే అనుభవం అవుతుంది అనజాలమని చెప్పడానికి మనం ప్రతిపాదించుకుంటున్న తాత్విక యోచనాపరమైన శాస్త్రీయమైన భావాల సముదాయం మనం ఇప్పుడు వివరించుకుంటున్నాం. మెసాచుసెట్స్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ అని ఒకటి ఉంది. అక్కడ కొందరు శాస్త్రవేత్తలు వాళ్ళు లెట్విన్, యోట్స్రానా, మెకో అండ్ పిట్స్ అనే వాళ్ళు ఏం చేశారంటే ఒక గ్రూపుగా తయారయ్యి ఒక కప్ప కన్నుంది, ఆ కప్ప కంటి నిర్మాణాన్ని గురించి వీళ్ళు పరిశోధన చేయాలనుకున్నారు. మామూలు మన భాషలో చెప్పుకుంటే కప్పకు కనిపించే ప్రపంచం మనకు అనుభవం అయ్యే ప్రపంచం ఒకటేనా అంటే ప్రపంచం అంతా అంటే ఇబ్బంది అవుతుంది. అందుకని రంగులు అనేది తీసుకున్నారు. వాటిని ఎట్లా చేశారంటే కప్ప కంటికి పైన 10 అంగుళాల ఒక అర్ధగోళాన్ని పెట్టారు. దాంట్లో కొన్ని కదిలేవి, కొన్ని కదలనివి చిన్న వస్తువులను వివిధ వివిధ స్థానాలలో వివిధ రంగుల్లో ఉంచారు. వాటిని గురించి కప్ప మెదడుకు ఎటువంటి విద్యుత్ ప్రకంపనాలు పంపిస్తుందో, అది ఎలాంటి అనుభూతి పొందుతుందో అది గుర్తించడానికి వీలుగా ఆ కంటి నరానికి ఒక సూక్ష్మమైన యంత్రాన్ని తగిలించారు. ఆ తర్వాత కంటి ఎదుట ఎన్నో రకాల వస్తువులు ఉన్నప్పటికీ దాని మెదడు మాత్రం 4 రకాల స్పందనాలు మాత్రమే అది పొందింది, అవి మాత్రమే అందుతున్నాయి దాని నిర్మాణం వల్ల అని అర్థమైంది. ఆ శాస్త్రవేత్తలు దాన్ని ధృవీకరించారు. ఏమని? కప్ప మనో ప్రపంచంలో 4 రకాల స్పందనలు ఉన్నాయి కానీ మనకున్నటువంటివి లేవు. అయితే ఈ 4 రకాల అనుభవాలు పొందగలిగేటట్టు కప్ప కంటి నిర్మాణం ఉన్నదని ధృవీకరించబడింది. మనకుండేవి దానికి లేవు. అంటే మనకంటే విశేష ప్రజ్ఞ కలిగిన ఇంకో జీవి ఉంటే దాని ప్రజ్ఞా నిర్మాణం, దాని యొక్క నిర్మాణం వల్ల ఇంకో రకంగా ఉంటుందన్నమాట.
అదేవిధంగా హార్వర్డ్ యూనివర్సిటీలో పిల్లులు, కోతులు వీటి గురించి కొన్ని ప్రయోగాలు చేశారు వాళ్ళు. ఆ చేసిన వాళ్ళలో హ్యూబెల్ అని, వీజెల్ అనే శాస్త్రజ్ఞులు ఉన్నారు. వాళ్ళు కూడా దాదాపు ఇట్లాంటి ఫలితాలు, అంటే పిల్లుల మనోనిర్మాణం, కోతుల మనోనిర్మాణం అంటే ఈ మనుషులకు దగ్గరగా ఉంటాయి. వీటి నిర్మాణం కూడా ఎట్లా ఉంది అంటే వాటి ప్రజ్ఞ పరిమితార్థంగా ప్రవర్తిస్తూ విస్తృతార్థంగా లేదు. అది కొన్ని అనుభూతులు వాటికి తెలియటం లేదు. ఆ విధంగా వాళ్ళ ప్రజ్ఞ, ఆ జీవుల ప్రజ్ఞ పరిమితంగా ఉన్నది అని తేల్చారు. ఇది ఒక ఉదాహరణగా చెప్పుకుందాం. ఇకపోతే ఇంకా కొన్ని విచిత్రాలు చెబుతాను. ప్రాణులు అంటే మానవులు కావచ్చు, ఇతర జీవులు కావచ్చు, మనం మానవులనే చెప్పుకుందాం. సమయానుకూలంగా ఇంద్రియ గ్రహణ శక్తిని మార్చుకోవడం కనిపిస్తుంది. సమయానుకూలంగా మన ఇంద్రియాలు అంటే మన పంచేంద్రియాలు, కన్ను, చెవి, ముక్కు, నాలుక ఇవన్నిటి యొక్క గ్రహణ సామర్థ్యాన్ని మార్చుకోగలుగుతాయి. ఎలా? ఒక ఉదాహరణ చెబుదాం. ఒక దగ్గర కూర్చొని చాలామంది గజిబిజి గజిబిజి గందరగోళం గందరగోళంగా చేపల మార్కెట్ లాగానో, లేకపోతే ఎక్కడో ఒక దగ్గర ఒక సినిమా హాల్లోనో అందరూ ఒకేసారి మాట్లాడుతున్నారు అనుకోండి, ఒక ఫంక్షన్లోనో ఎక్కడో ఒక గుడి దగ్గర గోపురం దగ్గర, మనము అక్కడుండే మనుషులలో ఎవరి మాటలు వినాలనుకుంటే తడవకు ఒక్కొక్కరి మాటలే వినవచ్చు. అంటే అక్కడ ఎంతమంది మాట్లాడినా, ఏమేమి మాట్లాడినా, పెద్దగా మాట్లాడినా చిన్నగా మాట్లాడినా, మనం ఎవరి మాట వినాలనుకుంటే అవి మాత్రం వినగలిగేటట్టు మన ఇంద్రియ నిర్మాణం ఉందంటే మన ఇంద్రియ గ్రహణ శక్తిని మార్చుకోవటం వీలైందనే కదా. అట్లాగే కొందరి మాటలు వినకుండా కూడా ఉండగలం, అలక్ష్యం చేయగలం. అంటే ఆ శబ్దాలు వస్తుంటాయి, మన దృష్టి లగ్నం కాక వినిపిస్తుంది, వినం, అలక్ష్యం చేయటం సాధ్యం. అట్లాగే ఇంకా కొన్ని తమాషాలు ఉన్నాయి. శరీరంలోని ధాతువులు కూడా సందర్భానుసారంగా వాటి క్రియలు మార్చుకుంటాయి. శరీరంలో ఉండే ధాతువులు అది విచిత్రంగా ఉంటుంది. బాగా ఒక్కబోస్తోంది, ఫ్యాన్ పనిచేయటం లేదు, కరెంట్ లేదు, బాగా చెమట కారిపోతుంది, రాత్రంతా కూడా ఇబ్బందిగా ఉంది. ఆ సమయంలో మనకి తెలియకుండా ఉప్పగా ఉండే ఆహార పదార్థాలు మనం ఇష్టపడతాము, ఉప్పు ఎక్కువ ఇష్టపడతాం. ఎందుకని? శరీరానికి ఉప్పు ధాతువు అవసరం, సోడియం క్లోరైడ్ అవసరం. అందుకని ఏం చేస్తుంది శరీరము? మన ధాతువులను ప్రేరేపించి మనస్సును ప్రకంపింపజేసి ఉప్పు పదార్థాలు తినాలనిపిస్తాయి. అంటే ఏమిటి? శరీర ధాతువులు దానికి అవసరమైనవి మళ్ళీ నింపుకుంటున్నాయి అన్నమాట. అదేవిధంగా మనం మామూలుగా ఉన్నప్పుడు కనిపించని వాసనలు, తీవ్రంగా ఆకలిగా ఉందనుకో, ఎక్కడన్నా మంచి ఆహారం వాసన వచ్చినా, హోటల్లోంచి వాసన వచ్చినా, అదేవిధంగా మనకేదైనా మంచి ఇష్టమైన ఆహార పదార్థం ఆ ఇంట్లో వండుతున్నారని లోపలికి అడుగు పెట్టగానే నాలుక వెంటనే ఊరేస్తుంది, ముక్కు వెంటనే గుర్తుపట్టేస్తుంది. దారిన పోతున్నా ఎక్కడున్నా ఏమైనా ఆకలిగా ఉన్నప్పుడు ఆహారాన్ని, దానికి అనుగుణమైనటువంటి రుచుల్ని, వాటి వాసనల్ని మనం స్పష్టంగా గుర్తిస్తాం.
ఇది కాదు, ఇంకో విచిత్రమైన సంఘటన చెబుతా. ఇది నాకు కూడా నిత్యానుభవం. సాధారణంగా మనం భారతీయ దేశంలో పుట్టినందుకు న్యాయం చేయాలి కనుక అప్పుడప్పుడు చిట్ట చివరే రైల్వే స్టేషన్కో ఎవరినో వెతుక్కుంటూనో పోతాం. అంటే నువ్వు ఎక్కాల్సిన రైలు ఒక జీవితకాలం లేటని మనం ఎప్పుడు చివరిలో వెళ్ళి వెతుక్కుంటుంటాం. సెంట్రల్ రైల్వే స్టేషన్ మీలో చాలామంది చూసి ఉంటారు. అక్కడ దాదాపుగా ఒక 14 ప్లాట్ఫామ్స్ పైన ఉన్నాయి. ఆ 14 ప్లాట్ఫామ్స్లో ఎంత పొడవు అంటే ఒక్కోటి కిలోమీటర్ పైన ఉంటుంది. ముందు దాని పక్కన స్టేషన్ బయట వెనక చూస్తే కొన్ని పదుల ఎకరాల స్థలములో భవనాలు కట్టేసి విపరీతమైన రద్దీ. మనకెవడో ఒకడు కావాలి. ఆ వ్యక్తి స్టేషన్లో ఉన్నాడని ఎవరో చెబుతారు. అతన్ని కలిస్తే మనకు ముఖ్యమైన పని అవుతుంది. మనం ఏం చేస్తాం, చకచకా పరిగెత్తుకుంటా మన కళ్ళు తెరుచుకునే ఉంటాం. మన రూపాలన్నీ మన కళ్ళ మీద పడుతూనే ఉంటాయి. కానీ మన మనసు మాత్రము మనకు ముఖ్యమైనటువంటి అవగాహన కలిగి ఏ వ్యక్తి కావాలో అతని కవళికలకు దగ్గరగా ఉండేవాళ్ళని మాత్రమే చూసి మిగతా వాళ్ళని చూడటం మానేస్తాయి. ఆ ఒక్క వ్యక్తినే వెతుకుతుంటాయి. అది ఎంత వేగంగా ఉంటుందంటే కాంతి వేగంలో వెతుకుతుందేమో అనిపిస్తుంది. ఎన్ని లక్షల మందిలో, ఎన్ని కోట్ల మందిలో అయినా సరే, ఎంత వేగంగా కదులుతూ అయినా సరే మనకు కావలసిన వ్యక్తి ముఖ కవళికలు మాత్రమే చూసేలాగా శరీరేంద్రియ నిర్మాణాన్ని మార్చుకోగలిగే సామర్థ్యం జీవులకు ఉంటుంది. ఇప్పుడు చెప్పండి, ఇంద్రియ నిర్మాణాన్ని మార్చుకోగలిగే సామర్థ్యం ఉందంటే వాస్తవాన్ని గుర్తుపట్టే దాంట్లో మార్పు ఉందనేగా. సో మన ఇంద్రియానికి వచ్చే అనుభూతులే సత్యమని ఎలా అనగలవు? అంటే దీనికి ఎన్నో ఎక్సెప్షన్స్ వస్తున్నాయి. అది మన నిత్య జీవితంలో మనం గుర్తించం, కానీ గుర్తిస్తే ఇవన్నీ కూడా మనకి ఎన్నో రకాల నిజాలు చెప్పగలం. ఎంత అద్భుతమో కదా. మనకు తగిన ఆ వ్యక్తి మీద మనసు లగ్నం అవగానే ఖచ్చితంగా ఫిక్స్ అయిపోతుంది. ఇంకొక విశేషం, టకిస్టాస్కోప్ అని ఒకటి ఉంది. టాకిస్టాస్కోప్ అని కూడా అంటారు. దాని సహాయంతో కొన్ని ఆసక్తికరమైన విషయాలు శాస్త్రవేత్తలు గుర్తించినారు. బాగా పరిచయం ఉండే వస్తువులను మనం తక్కువ కాలంలో గుర్తుపడతాం. అంటే రోజు చూసే వస్తువు, రోజు పరిచయమైన విషయాలు, మన నిత్య జీవితంలో మన జీవితం మన శరీరంతో ఏదైతే ఎక్కువ ఇంటరాక్షన్స్ ఉంటాయో వాటిని వెంట వెంటనే గుర్తిస్తాం. గత అనుభూతుల స్మృతుల సహాయంతో అపరిచిత వస్తువులోని కొన్ని అంశాలు గ్రహించగానే మిగతా అంశాలను మనసు పూరిస్తూ ఉంటుంది. పోయినసారి మనం చెప్పుకున్నాం, ఒక బాల్ తిరుగుతుంటే సగం భాగం కనిపిస్తుంది, సగం భాగం మనసు పూరిస్తుంది. అంతేకాదు, మనము ఏదైనా ఒకదాన్ని చూసామనుకో, మన గతానుభవంలో దానికి సంబంధించిన వస్తువుల పేర్పు కూర్పు ఒక 100 ఉన్నాయనుకో, అందులో మనకి 20 వస్తువులే కనిపిస్తే మిగతా 80 వస్తువులు మనసు పూరించి పారేస్తూ ఉంటాం. వస్తువులోని కొన్ని అంశాలు గ్రహించగానే మిగతా వాటిని మనసు పూరించేసుకుంటూ ఉంటుంది. పరిసరాల్లో ఎప్పుడూ మారని అంశాలను మన దృష్టి నుంచి తొలగించేస్తూ ఉంటుంది.
ఈ విధంగా ఏం చేస్తుందంటే ఒక రకంగా ఇప్పుడు మన కంప్యూటర్ హార్డ్ డిస్క్లో అన్నెసెసరీ టెంపరీ ఫైల్స్ తీసి పారేసినట్టు మన మెదడు కూడా, మన ప్రజ్ఞ కూడా మనకి ఏవైతే గుర్తించని అవసరం లేదో వాటన్నిటిని తొలగించి పారేస్తుంది. ఆ విధంగా మనకు మంచి వెసులుబాటు కలిగిస్తూ ఉంటుంది. మనకు లభించే ప్రభావాలను, సృష్టి నుంచి వచ్చే ప్రభావాలను పరిమితం చేస్తూ ఉంటుంది. ఒక గదిలో మనం రోజు వెళతాం. ఒక ఉద్యోగస్తుడు ఉన్నాడు, అక్కడ ఫ్యాను రోజు గిటగిడా గిటగిడా అని సౌండ్ చేస్తుంటుంది, టిక్కు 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 అని గోడ గడియారం కొడుతూ ఉంటుంది. మనం అక్కడికి వెళ్ళామనుకోండి, వెళ్ళగానే మనందరికైతే అది చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఏ పాతకాలపు శాతవాహనుల కాలం నాటి ఫ్యాను, కనిష్కుడి కాలం నాటి వస్తువులు పాత మన ఆఫీసుల్లో చాలా చోట్ల ప్రభుత్వ ఆఫీసుల్లో కనిపిస్తాయి. సరదాగా చెప్తున్నమాట ఇది. అందుకని ఎప్పుడో జాతి పూర్వులు బ్రిటిష్ వాళ్ళు వేసిన ఫ్యాన్లు ఇప్పటికి కూడా పెట్టుకుంటాం విశేషం. అది తిరిగినా తిరగకపోయినా సౌండ్ మాత్రం ఎక్కువ వస్తాయి. సరే, ఆ ఫ్యాన్ తిరుగుతోంది, మనకేమో ప్రాణాంతకంగా ఉంటుంది. ఆ మనం స్నేహితుడైన ఆ ఉద్యోగస్తుడు మాత్రం ఎంజాయ్ చేస్తుంటాడు, ఎందుకంటే అతను అది వినడు. వివేకానంద స్వామి ఒక విషయం చెబుతాడు. ఆయన ఒక గదిలో కూర్చుని ధ్యానం చేయడానికి ప్రారంభిస్తే పక్కనే ఉండే ఒక మిల్లులోంచి భయంకరమైన శబ్దాలు వస్తున్నాయండి. అప్పుడు ఆయన మెల్లగా మనస్సంయమనాన్ని అలవర్చుకుని ఆ శబ్దాన్ని శ్రద్ధగా వింటూ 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 కొద్దిసేపు ప్రయత్నించగానే మెదడు అది వినడం మానేస్తుంది. రైల్వే ట్రాక్ పక్కనే ఉండేవాళ్లకు, మిషన్లు పెద్ద పెద్ద యంత్రాగారాల పక్కన ఉండేవాళ్ళు ఆ శబ్దాన్ని వినరు, వింటే వాళ్ళు అయిపోతారు. అంటే మన ప్రజ్ఞ ఏం చేస్తుంది, ఎప్పుడైతే ఎంతవరకు అవసరమో అంతవరకు అలవాటుతూ ఎంతవరకు అనవసరమో దాన్ని మార్చేస్తుంది. కానీ మనం రోజు చూసే గదిలో, అంతెందుకు నేను ఈ గదిలో ఉండే వస్తువులు వివరించమంటే నేను వివరించలేను. ఎందుకంటే ఏవైతే నా జీవిత క్రమానికి అవసరం లేదో వాటిని మనసు విస్మరించి వేసింటుంది. ఇప్పుడు ఈ దీని మీద ఉండే గుడ్డ కలర్ ఏంది అంటే చెప్పలేను, అంటే ఎందుకు అది విస్మరిస్తుంది. కానీ మన నిత్యానుభవం అయ్యే సందర్భాలలో దేనినైనా మార్చినా ఆ మార్పు ఎక్కడ దేని గురించి చేస్తే అవన్నీ గుర్తుపట్టేస్తుంది. బాగా అలవాటైన దాని నుంచి ఆ శబ్దాన్ని పెంచినా లేదు తగ్గించినా ఆ వ్యవధి మార్చినా ఒక విశేషం ఏంటంటే అది మన చర్మం కూడా అందులో పనిచేస్తుంది. మన చర్మం శబ్దానికి ఒక రెసిస్టెన్స్ ఇస్తా వస్తుంది. క్రమంగా దాన్ని ఒకసారి ఎలక్ట్రో ఎన్సెఫలోగ్రాఫ్ అనే మిషన్తో పరీక్ష చేసి తేల్చేశారు. మెదడు తరంగాలు ఎలా ఉన్నాయో దాన్ని కొలుస్తారు. దాంతో అదేమైందంటే ఒక చిన్న శబ్దం కలిగించాం, మన స్కిన్ ఒక రకమైన రెసిస్టెన్స్ చేస్తుంది. కొద్దిసేపటి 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 చేయగా చేయగా అది అసలు రెసిస్ట్ చేయడం మానేస్తుంది. అంటే అది దాన్ని గ్రహించడం మానేస్తుంది. అయితే ఆ శబ్దాన్ని పెంచినా తగ్గించినా వ్యవధి మార్చినా చర్మం యొక్క ప్రతిఘటనలో తేడా ఉంది, మనసు యొక్క రిసీవర్లో తేడా ఉంది. అంటే ఏమైంది? శరీర నిర్మాణము, ఇంద్రియ నిర్మాణము, ప్రజ్ఞా నిర్మాణము విచిత్రంగా అనమాట. అనేక పరిమితులలో ఉంది కానీ అది సవిస్తారంగా సంపూర్ణంగా క్షుణ్ణంగా అంతులే లేని అవధులే లేని స్థితిలో ఉండదు. అటుంటే మనం ఇలా ఉండి ఉండలేం. మన మేల్కొరమే కోసమే కూడా అది వచ్చి ఉండవచ్చు. ఇంకొక విషయం, ఒక వ్యాపారస్తుడు ఉన్నాడు. అతడు ఒక వస్తువుని సమాజంలోకి వదిలాడు.
వదలగానే అతను ఏం చేస్తాడు, జనాలకి ఏ రంగులు ఇష్టమో, ఏ షేపులు సైజులు ఇష్టమో, ఏ విధమైన సౌకర్యం వెసులుబాటు మరింతగా ఉంటుందో ఆ విధంగా వాటిని డిజైన్ చేసి ఎందుకు వదులుతాడంటే వైవిధ్యాన్ని మనసు గుర్తిస్తుంది కనుక వైవిధ్యాన్ని యూజ్ చేసుకుని సినిమా అడ్వర్టైజ్మెంట్స్ కానీ, మన టీవీల్లో వచ్చేటువంటి ప్రకటనలు కానీ వాటికి అసలు ఏం సంబంధం ఉండదు. సంబంధం ఉండకపోయినా మనసుని తగిలేటట్టు వాళ్ళ చేత ఆ పని చేయిస్తారు. ఉదాహరణకి చాలా కాలం ముందు ఒక టైర్ల కంపెనీ వాళ్ళు మంచి గట్టి దృఢమైన టైర్స్ తయారు చేసి మార్కెట్లోకి వదిలారు. అవి అమ్ముడు పోలే. పోకపోయేటోడికి ఒక అడ్వర్టైజ్మెంట్ సంస్థకి ఇచ్చారు. వాళ్ళు ఏం చేశారంటే ఒక అందమైన అమ్మాయి ఆవిడ ఆ టైర్ని నెడుతూ ఉన్నట్టు, గుడ్డలు సరిగా లేకుండా నెడుతూ ఉన్నట్టు ఒక అడ్వర్టైజ్మెంట్ తయారు చేశారు. అసలు అమ్మాయికి టైర్కి ఏం సంబంధం? మన దేశంలో ఇంతవరకు ఆడ డ్రైవర్లు లారీలకు బస్సులకి దాదాపుగా లేరు. అయితే ఏమి సంబంధం లేకపోతే పోయింది. కానీ మరురోజు నుంచి దాని కొనుగోళ్లు పెరిగాయి. వాళ్ళని అడిగితే చెప్పారు, ఏ విధంగా మనుషుల మనస్సు దాని గురించి ఆలోచింపచేయటం మేము చేశాము, వెంటనే ఆ టైర్ కోసం వచ్చారు అని. అంటే ఏమైంది అక్కడ? రంగు, కదలిక ఇవన్నిటి ద్వారా ఆకర్షించగలిగే మనిషి యొక్క మనస్సును, ప్రజ్ఞను ఆకర్షించగలిగేలాగా డిజైన్ చేయడము డిజైనర్స్ యొక్క ప్రజ్ఞ, గొప్పతనం అన్నమాట. మనుషుల యొక్క మనస్తత్వాన్ని వాళ్ళు అంత సూక్ష్మంగా గమనించారు. ఇంకొక విషయం ఏంటంటే, మన అనుభవాలను మనం ఏం చేస్తామంటే కొన్ని వివిధ తెగలుగా విడగొట్టి క్రోడీకరణ చేసి ఆ క్రోడీకరణ అనే కళ్ళద్దాల్లోంచి చూస్తూ ఉంటాం అని జెరోన్ బ్రూనత్ అనే ఒక శాస్త్రవేత్త కనుక్కున్నాడు. ఇక్కడ ముఖ్యంగా ఒక విషయం చెప్పాలి. దయచేసి నా ఈ మాటలు వింటున్న మీలో ఎక్కువ మంది యువతీ యువకులని నాకు తెలుసు. అట్లా కాక ఎవరైనా కూడా అందరికీ ఉపయోగపడుతుంది. మన సమాజం ఎలా ఉంటుందంటే, మనకు ఫలానా వ్యక్తి మంచివాడు, ఫలానా వ్యక్తి చెడ్డవాడు, ఫలానా వ్యక్తి కోపిష్టి, ఫలానా వ్యక్తి సాధుజీవి, ఫలానా వ్యక్తి అమాయకుడు, ఇలా మనకి చెప్పేస్తుంటారు. అంటే ముందుగానే మన మనసు ప్రీకండిషన్ అయిపోయి వాళ్ళని చూడగానే అలాంటి వాళ్ళు అనుకుంటాం. కానీ మన అంతరంగాన్ని చూస్తే మనం ఎప్పుడు ఒక రకంగానే ఉన్నామా? ఎప్పుడు కోపంతో ఉన్నామా? ఎప్పుడు ద్వేషంతో ఉన్నామా? ఎప్పుడు ప్రేమతో మాత్రమే ఉన్నామా? ఎప్పుడు ఒకే రకమైన అనుభవాలు మన మనసుకు లేనప్పుడు అవతలోడికి ఎలా ఉంటాయి? అంటే ఆ విధంగా ఆలోచించి ఎదుటి వాళ్ళను వీడు మంచి, వీడు చెడు, వీడట్టా వీడిట్టా అనుకుంటే మనిషి చైతన్యవంతుడు అనేది విస్మరించినట్టు అవుతుంది. అందుకని మనం దాన్ని ఎప్పుడు కూడా వీళ్ళు ఇలా అని అనుకోకూడదు. వీళ్ళు ఇలా అని పలానా వారు చెప్పున్నారని అనుకుంటే అనుకోవచ్చును. అది జాగ్రత్తకు అంశంగా ఉండాలి కానీ టేక్ it for granted అని తీసుకోకూడదు. కానీ మన మనసు చాలాసార్లు ఆ విధంగా రిసీవ్ చేసుకోవటానికి అలవాటు పడిపోయి ఉంటుంది. అంటే ఏమిటి? కొన్ని ఆలోచనల క్రోడీకరణను వాస్తవమని అంగీకరించడం. దీన్ని ఆ బ్రూనత్ అనేది చెప్పింది. అక్కడ ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, బెంగళూరులో ప్రఖ్యాతమైన విద్యా సంస్థలు ముఖ్యంగా క్రైస్తవ మిషనరీస్ నడిపే ఉన్నాయి.
వాళ్ళు బాగా శ్రద్ధగా క్రమశిక్షణతో చదువు చెప్పి వాళ్ళు వెళ్ళిపోయే స్టూడెంట్స్ చెబుతారు, ఎప్పుడు ఏ మానవుడు కానీ ఏ పరిస్థితి కానీ ఒకటిగా ఉండదు, మానవులు మారుతారు. కాబట్టి ఎవరిని మంచివాళ్ళని చెడ్డవాళ్ళని అట్టని ఇట్లని చూడకు, ఇంకోరి దృష్టితో కానీ ఒక క్రోడీకరణల సముదాయం కానీ చూడవద్దు. నీ అనుభవంలోంచి వాళ్ళ పట్ల నీ భావాన్ని నిర్మించుకో, అది ఎప్పటికప్పుడు మార్చుకో అని చెబుతారు. ఎంత గొప్ప బోధ అనిపించింది నిజంగా. ఇది మన పిల్లలందరికీ కూడా చెప్పడం అవసరమని నా భావం. కొన్నిసార్లు మనకు అవతల వాళ్ళ పట్ల ఉండే అభిప్రాయాలన్నీ కూడా మనం ఏర్పాటు చేసుకున్న క్రోడీకరణలే కానీ అంతకు మించినవి కావని కూడా ఈయన తన పరిశోధనలో ఈ డాక్టర్ బ్రూనర్ చెప్పారన్నమాట. వాళ్ళు ఒక టెస్ట్ ఒకటి రెగ్యులర్గా ప్యాకాడే వాళ్ళని కొంతమందిని కూర్చోబెట్టి వాళ్లకు పరిచితమైన రంగులు కాకుండా రంగులు మార్చిన పేకాట గుర్తులు పెట్టి వాళ్ళకు పదే చూపించి వాటిని వివరించమంటే వాళ్ళ కళ్ళు ఆ మార్చిన రంగులు గుర్తించలేరు. అంటే ఏమిటి, చిరపరిచితమైన దాన్ని చూడటానికి ఇష్టపడతారు, అలవాటైపోతారు. ఆ రంగు మారడాన్ని వాళ్ళు గుర్తించరు. అట్లాగే అక్కడక్కడ కొన్ని పజిల్స్లు కూడా మనం చూస్తాం. అవి వాస్తవం ఒకటై ఉంటుంది, మన కళ్ళు ఇంకోటి చూస్తుంటుంది. కాబట్టి మన ప్రజ్ఞలో ఇటువంటి మార్పులు కూడా మనం గమనించగలుగుతామని పరిశోధకులైన శాస్త్రవేత్తలు చెప్పారు. జార్జ్ కెల్లీ అనే ఒక ఆయన ఇంకొక మాట అన్నాడు, మనకు వస్తువుల దూరాన్ని కొలిచే సామర్థ్యం మానవుడికి లేదు. ఒక్కొక్క వస్తువుకి ఒక్కొక్క పరిమాణాన్ని మాత్రమే చూస్తుంది. అందుకు అలవాటు పడటం వల్ల అంతకంటే చిన్నగా కనపడ్డప్పుడు దూరంగా ఉన్నాయని ఇలా అంచనా వేస్తాము. ఈ విషయం అనుభవం కావాలంటే కొండ మీదకి ఎక్కి లోయలో ఉండే వస్తువులు చూసామనుకో, తాటి చెట్టు పుల్లలా కనిపిస్తాయి. అంటే ఏమిటి, వస్తువుల మధ్య దూరాన్ని అంచనా వేయలేక వాటిని పెద్దవిగా చిన్నవిగా ఒకదానితో ఒకటి పోల్చి చూసుకునే మానవ మేధో నిర్మాణం అలా ఉన్నదని చెప్పి, ప్రపంచం ఒక రీతిగా ఉంటే ఆ గతానుభవాలను దృష్టిలో తాను అర్థం చేసుకునేది మరో రకంగా ఉంటుందని కూడా ఈ శాస్త్రవేత్త చెప్పారు. అంతేగాని తాటి చెట్టు చిన్నదవదు, మర్రి చెట్టు ఇంతింతదైపోదు. అంటే దానికి వస్తువుల మధ్యలో ఉండే దూరాన్ని, దాని యొక్క స్థితిగతులను అంచనా వేసే మనోనిర్మాణపు తేడా వల్ల ఒక వస్తువు దూరం అయ్యే కొద్దీ చిన్నదైపోవడం, దగ్గర అయ్యే కొద్దీ పెద్దదవటం, ఇలాంటి అనుభూతులకు కారణం అది అని చెప్పి ఆ జార్జ్ కెల్లీ అనే శాస్త్రవేత్త దీన్ని ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇటువంటివి ఎన్నో అంశాలను మనం ఇంకా రాబోయే విజ్ఞాన వీచికల వివరణల్లో చెప్పుకుంటాం. ఈరోజు మహాత్మా గాంధీ జన్మదినం. ఈ జన్మదిన రోజున గాంధీ గురించి మనం ఒక్క మాట చెప్పుకోవడం సందర్భోచితమని నేను అనుకుంటాను. ప్రపంచంలో గాంధీ వంటి తనను తాను మార్చుకొని, తనను తాను నిర్మించుకొని, తనదైన శైలిలో ఒక అద్భుతమైన పోరాటం చేసి రక్తరహితం, అహింసాయుతం అయినటువంటి రీతిలో తన జీవితాన్ని నిర్మించుకుని మార్గదర్శకమైన మహాపురుషుడు గాంధీ. అటువంటి ఆయన మన జాతిపిత కావటం మనకు గర్వకారణం. ఐన్స్టీన్ అంటాడు, సహజ రక్తమాంసాలలో ఇటువంటి మానవుడు జీవించాడని భావితరాలు నమ్మలేరు అని. అంటే ఓ మనిషికి ఉండే గుణాలన్నింటినీ కూడా అంతగా మార్చుకోగలిగినటువంటి సామర్థ్యం మన జాతిపిత బాపూజీ. ఆయనకు మనం ఘన నివాళిగా చెప్పుకుంటూ మనం తర్వాతి అంశాలకు ముందు ముందు సాగిపోతాం.